హాయ్ హలో నమస్తే, welcome back to my YouTube channel Bala vlogs. Hi friends, ఈ మధ్యకాలంలో వీడియోలు చేయడం కొంచెం తగ్గింది. ఎందుకంటే ఈ ఎలక్షన్ టైం వల్ల కొంచెం స్కూల్లో వర్క్ ఎక్కువ అవ్వడం వల్ల వీడియో చేయడం కొంచెం కష్టమైంది ఫ్రెండ్స్. మేమైతే బెంగళూరుకి రావడం జరిగింది రిలాక్స్నెస్ కోసం. ఇక్కడైతే మీకు ఒక ప్రత్యేకమైన చెట్లు చూపించడానికి ఈ వీడియో చేయడం జరిగింది. అవి ఏం చెట్లు అంటే నేతి బీరకాయలు ఫ్రెండ్స్. ఇవి నేతి బీరకాయలంట. తీయకూర చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందంట. ఈ బీరకాయ అయితే స్పెషల్లీ వెరైటీగా ఉంది. అంటే మామూలు బీరకాయలు ఒక రకంగా ఉంటాయి, ఇవి మాత్రం వేరే విధంగా అయితే ఉన్నాయి. కానీ తీయకూర వండుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయంట ఫ్రెండ్స్. అందుకోసం ఈ వీడియో చేయడం జరిగింది. ఇదంతా టమాటా తోట ఫ్రెండ్స్. టమాటా తోటలో ఈ బీర చెట్లు అల్లించడం జరిగింది. చాలా అంటే చాలా బాగున్నాయని ఒక క్లిప్ అయితే చేయడం జరిగింది. అవి మామూలు బీరకాయలు ఫ్రెండ్స్, మనం మామూలుగా వాడుకలో వండుకునే బీరకాయలు. అవి రెండు మిక్సింగ్ అయితే వేస్తున్నారు ఇక్కడ. చాలా అంటే చాలా బాగా అనిపించి ఈ వీడియో తీసి మీ అందరి ముందు చూపిద్దామని చిన్న క్లిప్ అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. అయితే మన వైపు ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ బెంగళూరులో మాత్రం ఈ వాతావరణం వల్ల కొంచెం చల్లగా ఉంది. అంటే సిటీలో వేడిగానే ఉంటుంది, కానీ మనం కొంచెం ఫారెస్ట్ ఏరియాలో అంటే ఈ పంటలు పండే ఏరియాలో ఉంటున్నాం కాబట్టి చాలా అంటే చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. రిలాక్స్ కోసం బెంగళూరుకు రావడం జరిగింది. మేము మా పిల్లలు అందరమే ఈ చెట్లు చూపించడం జరిగింది. కానీ లాస్ట్లో ఒక చెట్టు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ చెట్టుకి కొన్ని కాయలు ఉన్నాయి. దాని పేరైతే నాకు తెలియదు, మీరే కామెంట్ చేసి చెప్పండి ఆ కాయ అనేది ఏందనేది. ఇది నేతి బీరకాయ ఫ్రెండ్స్. కానీ లాస్ట్లో నేను చూపించే చెట్టు ఆ కాయ నేమ్ అయితే మీరు కామెంట్ రూపంలో చెప్పాలని అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు తెలియదు, తెలుసుకోవడం కోసం. ఇవి వచ్చి పన్నీర్ జాంకాయలు ఫ్రెండ్స్, మీకు తెలిసే ఉంటుంది. మార్కెట్లో మనకి నెల్లూరులో చాలా చోట్ల తోపుడు బళ్ళ మీద ఫ్రూట్స్ అంగళ్ళలో దొరుకుతూ ఉంటాయి. కానీ మేము ఇక్కడ లైవ్లో చూసి తెంపుకొని అయితే తినడం జరిగింది. ఇవి నిమ్మ చెట్లు ఫ్రెండ్స్. మన ఊరగాయ పెట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందంట. అంటే మా వైఫ్ చెప్పింది, చాలా బాగుంటాయి ఇవి నిమ్మకాయలు, ఊరగాయ పెట్టుకుంటే చాలా పుల్లగా ఉంటాయి అని చెప్పింది. అందుకని దాన్ని కూడా క్లిప్ చేయడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఇక్కడ ఈ తోటలో ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన ఫ్రూట్ చెట్టు అయితే. ఈ ఫ్రూట్ నేమ్ అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్. ఫ్రూట్ అయితే చాలా బాగుంది తింటుంటే పుల్ల పుల్లగా. అది పూత ఫ్రెండ్స్. ఆ పూతలో నుంచి ఈ ఫ్రూట్ అయితే రావడం జరుగుతుంది. చాలా అంటే చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్. బెంగళూరులో సిటీలో అయితే కొంచెం వేడిగానే ఉంటుంది, కానీ మేము ఉండే ప్రాంతం కొంచెం ఫారెస్ట్ ఏరియా ఉంది కాబట్టి చాలా చల్లగా ఉంది ఇక్కడ. ఈ చెట్ల కింద వాతావరణం ఇవన్నీ చూపించాలని, మీకు ఈ చెట్లన్నీ చూపించడానికి ఒక చిన్న వీడియో చేయడం అయితే జరిగింది. ఇకపోతే మన వీడియోని మొదటిసారి చూసేవాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాన్నకు.
Bala vlogs మన ఛానల్ నేము. మీరు లైక్ కొట్టడం వల్ల నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అయితే వీడియో చేయడం చాలా రోజులైంది, నన్ను మనస్ఫూర్తిగా క్షమిస్తారని అనుకుంటున్నాను. మీ అందరి కోసం త్వరలోనే మంచి మంచి వీడియోలు తీసి పంపిస్తానని. ధన్యవాదములు.